Hi friends, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ క్వశ్చన్ అండి, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. చేతికి దొరికిన అవకాశాన్ని ఎందుకు వదిలేసావు గ్రాని? శ్రీధర్ మామయ్య నీకు ఫోన్ చేసినప్పుడు నువ్వు నిజం చెప్పొచ్చు కదా, తాతయ్య నిన్ను అడిగినప్పుడు నువ్వేం చేసావు గ్రాని అంటూ గ్రానీని చాలా కోపం చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, నువ్వే కదే చెప్పొద్దు అని సైగ చేశావు అంటుంది. ఎందుకంటే తనకి ఏమీ అర్థం కాలేదు కాబట్టి. ఇక జ్యోత్స్న పారుని మరింత కోపం చేసింది. నువ్వు నిజం చెప్తే తాతయ్య నిన్ను రెండు దెబ్బలు కొడతాడు, నా కోసం నువ్వు ఆ మాత్రం పర్లేవా అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, సరే అయితే పద నిజం చెప్పేద్దాం అంటుంది. ఇక జ్యోత్స్న, నేను గౌతమ్ మంచివాడు అని చెప్పాను కదా, మరి ఇప్పుడు నేనే గౌతమ్ చెడ్డవాడు అని చెప్తే నా తప్పులని నేనే ఒప్పుకున్నట్టు అవుతుంది కదా, అది నువ్వు చెప్తే ఎలాంటి నింద నీ మీద పడదు కదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు పారు, సరే నేను నీకు హెల్ప్ చేయకపోయినా కూడా నా మనవడు చేస్తున్నాడు కదా అంటుంది. ఇక జ్యోత్స్న, గ్రాని ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతే దీప విషయంలో నేను చాలా పెద్ద ప్లాన్లో ఉన్నాను, ఇవన్నీ జరగాలి అంటే ముందు గౌతమ్ గారిని వదిలించుకోవాలి అంటుంది జ్యోత్స్న. ఇక పారు సరేనని చెప్తుంది. ఇదిలుంటే మరోవైపు దీప జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. బావా, నేను నీకు జ్యోత్స్న దగ్గర కాశీని చూపించినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో నువ్వు భలే కనిపెట్టావు బావా, నువ్వు నిజంగా చాలా తెలివైన వాడివి అంటూ బావని చాలా మెచ్చుకుంటూ ఉంటుంది దీప. అప్పుడు కార్తీక్, కనిపెట్టినంత మాత్రాన మనం మాత్రమే సేఫ్ అయ్యాం, కానీ జ్యోత్స్నను మాత్రం ఆపలేం కదా అని చెప్తాడు. ఇక దీప, బావా ఓసారి జ్యోత్స్నతో మాట్లాడతావా? కాశీని అడ్డు పెట్టుకుని నువ్వు ఎంగేజ్మెంట్ని ఆపాలనుకుంటున్నావని నాకు అర్థమవుతుంది, ఇంకా నీ నాటకాలు ఆపేయి, ఎందుకంటే నువ్వు దాసుమామయ్య కూతురని నాకు బాగా తెలుసు, నిజం ఒప్పుకుంటావా లేదా అని జ్యోత్స్నని బెదిరించు అంటుంది దీప. అప్పుడు కార్తీక్, అప్పుడు జ్యోత్స్న పారుతో పాటు మిగతా వాళ్ళందరినీ కూడా చంపేస్తుంది, ఇక నీ మీద కేసు పెట్టి నేను జైల్లో పెట్టిస్తుంది, నువ్వు నిర్దోషివే అయినా కూడా నిరూపించడానికి ఎలాంటి సాక్ష్యాలు ఉండవు. ఆ తర్వాత జ్యోత్స్న ఆస్తులన్నీ అమ్ముకొని ఫారెన్ వెళ్ళిపోతుంది, ఇక ఏడుస్తూ నువ్వు జైల్లో ఉంటావు, జ్యోత్స్న మాత్రం ఫారెన్లో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది, ఇక ఏం చేయాలో తెలియక నేనుంటాను, ఇక ఇలా మన లైఫ్ సెటిల్ అవుతుంది మరదలా. అయినా ఆశ కోరిక అవసరం ఉంటే చాలు మనిషి డబ్బు కోసం ఎంతకైనా తెగిస్తాడు, కానీ మనం మేడం జ్యోత్స్న గారికి చిన్న సర్ప్రైజ్ ఇవ్వాల్సిందే, అది కూడా రేపే ఇద్దాం మరదలా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, అదేంటో నేను కూడా తెలుసుకోవచ్చా బాబా అంటుంది. అప్పుడు కార్తీక్, మార్నింగ్ నీకు వేరే వర్క్ ఉంటుందిలే, నేను కూడా కొంచెం లేటుగా వస్తాను అని చెప్తాడు. ఇక ఏం చేయబోతున్నావు బాబా అంటుంది దీప. అప్పుడు కార్తీక్, చిన్న మరదలకి చిన్న మెదడు పనిచేయని విధంగా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని చెప్తాడు. అప్పుడు దీప, చేయి బావా, అది చేసే పనులకి అమ్మా నాన్న చాలా బాధపడుతున్నారు, ఏం చేసినా సరే దాని బుద్ధి మార్చు బావా అని చెప్తుంది దీప. ఇక కార్తీక్, ఇంకా ఎవరు కూడా బాధపడర్లే, ఎందుకంటే జ్యోత్స్నకి పారుకి కలిపి ఇద్దరికి గట్టిగా ఇవ్వాల్సిందే, మనం పద్ధతిగా ఆలోచించడం వల్లే వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు, అందుకే మనం కూడా అప్పుడప్పుడు వాళ్ళ రూట్లోనే వెళ్ళాల్సిందే. అయినా చిన్న మరదలా ఈ రాత్రికి హాయిగా పడుకో, రేపు నీకు స్పెషల్ మార్నింగే అని తన మనసులో అనుకుంటాడు కార్తీక్. తర్వాత రోజు పారు జ్యోత్స్న దగ్గరికి వచ్చి హాయ్ చెప్తుంది. కానీ జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఇక ట్రైన్ వచ్చే ముందు పట్టాలు ఎలా కొట్టుకుంటాయో తెలుసా గ్రాని, దడదడ అని కొట్టుకుంటాయి కదా, ఇప్పుడు నా గుండె చూడు గ్రాని అని పారు చేతిని తన గుండెపై పెట్టుకుంటుంది. నీకు ఏమనిపిస్తుంది? నా గుండె కొట్టుకోవడం కాదు గ్రాని, ట్రైన్ వచ్చే ముందు పట్టాలు ఎలా కొట్టుకుంటున్నాయో అలాగే దడదడ దడదడ అని కొట్టుకుంటుంది గ్రాని, చూసావా అని చాలా భయపడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక పారు నిజమేనే అంటుంది. తర్వాత జ్యోత్స్న నిశ్చితార్థం కూడా ట్రైన్ లాగే దూసుకొస్తుంది గ్రాని, ఇది స్టేషన్లోనే ఆపకపోతే పెళ్లి వరకు వెళ్తుంది, ఇక స్టేజ్ దాటిపోతే మనం ఏం చేయలేము. నా పుట్టుక ఎంతమంది ప్రాణాలు తీసిందో కానీ నా పెళ్లి మాత్రం అంతేమంది ప్రాణాలు తీస్తుంది గ్రాని అని చెప్తుందో జ్యోత్స్న. అప్పుడు పారు అంటే గౌతమ్ గారిని చంపేస్తావా అంటుంది. అప్పుడు జ్యోత్స్న వాడు ట్రైన్ కంటే డేంజర్ గ్రాని, జాగ్రత్తగా ఉండకపోతే మనమే పోతాము అని చెప్తుంది. ఇక పారు కాశీకి చెప్పావు కదా వాడే ఇక ఈ పెళ్లి ఆపుతారులే అంటూ ధైర్యం చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న కాశీ విషయంలో కాన్ఫిడెంట్గా ఉన్నా కూడా బావ మాత్రం సైలెంట్గా ఉన్నాడు. ఇక బావ సైలెంట్గా ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ప్రమాదం ఉండే ఉంటుంది, అది నేను ఎలా అంచనా వేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే దాసు ఎంట్రీ ఇస్తాడు. ఇక అక్కడ జ్యోత్స్నను చూసి అమ్మ జ్యోత్స్న అని ప్రేమగా పిలుస్తాడు. ఇక కాఫీ తాగుతున్న జ్యోత్స్న దాసును చూసి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే దాసు నిజం ఎక్కడ చెప్పేస్తాడో అనుకుని చాలా భయపడిపోతుంది. ఇక వెంటనే తాగుతున్న కాఫీ కప్పుని కింద పడేస్తుంది. కాఫీ కప్పు ముక్కలైనట్టే జ్యోత్స్న గుండె కూడా ముక్కలవుతుంది. చాలా భయపడిపోతుంది. ఎందుకు వచ్చావు నాన్న అంటుంది. అప్పుడు దాసు నిన్ను కూడా నాతో పాటు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ఇంట్లోకి వెళ్తుంటాడు దాసు. ఇక జ్యోత్స్న నాన్న ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. అప్పుడు దాసు నిజం చెప్పడానికి అంటూ శివారాధన చేస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతాడు దాసు. ఇక నాన్నకి గతం గుర్తొచ్చింది, ఇప్పుడు ఎలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక నాన్నని ఎలాగైనా సరే ఆపాలి అనుకుంటుంది జ్యోత్స్న. ఇక దాసు ఇంట్లోకి వచ్చి శివనారాయణని పిలుస్తూ ఉంటాడు. ఇక సుమిత్ర దాసును చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎప్పుడొచ్చో దాసు, నీకోసం ఇక్కడ అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉన్నారు అంటుంది. ఇక దాసు నేను శివనారాయణతో మాట్లాడాలి అంటాడు. తర్వాత దశరథ అలాగే పారిజాతం ఇద్దరు కూడా వస్తారు. ఇక దశరథ తమ్మును చూసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ పారిజాతం మాత్రం కొడుకును చూసి చాలా బాధపడుతుంది. దశరథ నువ్వే తీసుకొచ్చావా అంటుంది. కానీ దశరథ తీసుకురాలేదు అని చెప్తాడు. ఇక దాసు నేనే వచ్చాను అని చెప్పి మళ్ళీ శివనారాయణని పిలుస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ వచ్చి రే ఎందుకురా అంతలా అరుస్తూ ఉన్నావు అంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతంలో టెన్షన్ మామూలుగా ఉండదు, చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే పారిజాతం రే దాసు మనం బయటికి వెళ్ళి మాట్లాడదాం పదరా అంటుంది. ఇటు జ్యోత్స్న కూడా మా తాతతో నువ్వేం మాట్లాడతావు, ముందు ఇతన్ని బయటికి గెంటేయండి అంటుంది కోపంగా. ఇక దాసు నేను మీతో మాట్లాడాలి, మీకు నిజం చెప్పాలి, ఇక్కడ కాదు అంటూ శివనారాయణ చేతి పట్టుకొని రూమ్లోకి అయితే తీసుకెళ్తాడు దాసు. ఇక సుమిత్ర అసలు దాసు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళాడు, అసలు ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు మావయ్య గారితో ఏం నిజం చెప్పాలి అని చాలా డౌట్ పడుతూ ఉంటుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న డౌట్ లేదు, ఖచ్చితంగా నేను ఇంటి వారసురాలు కాదు అని నిజం చెప్పేస్తాడు అని చాలా భయపడిపోతుంది. ఇక పారిజాతం కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బిడ్డల్ని మార్చాను కదా, ఇక ఈ విషయం ఆయనకు తెలిస్తే ఆయన ఊరుకుంటాడా, నన్ను చంపేస్తాడు అని చాలా భయపడిపోతుంది పారిజాతం. కానీ దశరథ మాత్రం దాసుని చంపాలనుకున్నది జ్యోత్స్న కాబట్టి ఇక ఈ విషయమే చెప్పేస్తాడు అని చాలా డౌట్ పడుతూ ఉంటాడు. మరోవైపు శివనారాయణ, నాతో ఏ నిజం చెప్పాలనుకుంటున్నావు, అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటాడు. కానీ దాసు సైలెంట్గా ఉండిపోతాడు. ఇక జ్యోత్స్న మాత్రం చాలా భయపడిపోతుంది. గ్రాని, నువ్వు పిల్లల్ని మార్చిన విషయం తాతకి తెలిస్తే అప్పుడు నువ్వు ఏం చేస్తావు? ఇక మన కథ క్లైమాక్స్కి వచ్చింది గ్రాని, ఇప్పటికే నాన్న అంత చెప్పేసే ఉంటాడు అని ఇద్దరు కూడా చాలా భయపడుతూ ఉంటారు. తర్వాత దాసు రూమ్లో నుండి బయటికి వస్తాడు. ఇక దాసును చూడగానే పారిజాతం జ్యోత్స్న ఎక్కడ నిజం చెప్పేశాడు అనుకుని చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ దాసు వచ్చేటప్పుడు నుదుటిన విభూతి పెట్టుకుని మెల్లో రుద్రాక్షమాల వేసుకుని వస్తాడు. ఇక తనలాగే శివనారాయణ కూడా మారుస్తాడు. ఇద్దరు రుద్రాక్షమాల ధరించి ఇద్దరు కూడా బయటికైతే వస్తారు. ఇక వాళ్ళని చూడగానే అందరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు లోపల ఏం జరిగిందంటే, సార్ మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు, నా కొడుకు పేరు కాశీ, అందుకే నేను కాశీకి వెళ్ళొచ్చాను. ఆ కాశీ విశ్వేశ్వరుడే నా చేత ఈ రుద్రాక్షమాలని మీకోసం పంపించాడు. శివుడి ప్రసాదం కాదనకూడదు సార్, మీరు వేసుకోండి అని శివనారాయణని ఒప్పిస్తాడు దాసు. ఇక శివనారాయణ కాదనకుండా ఆ రుద్రాక్షమాలని తన మెల్లో ధరించి నుదుటిన విభూతి పెట్టుకుంటాడు. ఇక ఆ విషయమే అందరికైతే చెప్తారు. తర్వాత దశరథ, ఆ విభూతి రుద్రాక్షమాల వేయడానికి తీసుకెళ్ళవా, మరి నాన్నకి ప్రమాదం అని చెప్పావు కదా, అదేంటి అంటాడు. అప్పుడు శివనారాయణ, శివుడి ఆశీస్సులు ఉన్నంత వరకు ప్రమాదాలు పక్కనే ఉన్నా సరే ఏం కాదురా అని చెప్తాడు. ఇక సుమిత్ర, దాసు నీకంత గుర్తొచ్చిందా అంటుంది. ఇక అన్నీ గుర్తొచ్చాయి అని చెప్తాడు దాసు. అంటే నిన్నెవరు కొట్టారో గుర్తొచ్చిందా అంటుంది. ఇక దాసు కావాలనే నన్నెవరు కొట్టారు, నన్నెవరు కొట్టలేదే అంటాడు. ఎందుకంటే కార్తీక్ చెప్పినట్టు చేస్తున్నాడు కాబట్టి. ఇక జ్యోత్స్న అంటే గతం గుర్తొచ్చి పోతుందన్నమాట, అందుకే ఇలా చేస్తున్నాడేమో, ఆయన ఏదో సౌండ్ వినగానే అన్నీ మర్చిపోయాడేమో, ఇప్పుడు నేనైతే తప్పించుకున్నానులే అని తన మనసులో అనుకుంటుంది. కానీ దాసు మాత్రం జ్యోత్స్న వైపు చాలా కోపంగా చూస్తుంటాడు. నీ నుంచి నాకు ఎలాంటి ప్రమాదం జరగకూడదని కార్తీక్ నన్ను బయటికి పంపించాడు, ఇప్పుడు కార్తీక్ మళ్ళీ ఇక్కడికి రప్పించాడు, అంత శివోహం అని తన మనసులో అనుకుని దాసు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అందరూ దాసుకి గతం గుర్తు రాలేదు అనుకుంటారు. ముఖ్యంగా దశరథ జ్యోత్స్న గురించి చెప్తాడు అనుకుంటే చెప్పలేదు అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కూడా దాసుని లేకుండా చేయాలి అనుకుంటుంది, ఎందుకంటే తన గురించి నిజం ఎక్కడ బయట పెడతాడు అనుకొని. ఇదిలా ఉంటే మరోవైపు దీప జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు కార్తీక్ వచ్చి, ఎందుకు మరదలా ఇంకా అదే మూలలో ఉంటున్నావు, అసలు జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరగదు అని చెప్తాడు. ఇక అదే టైంలో కాంచన వచ్చి, జరగకపోతే జ్యోత్స్న ఎందుకు ఒప్పుకుంటుందిరా, ఆయన నాకు తెలుసురా, మీరు మళ్ళీ ఏదో చేస్తున్నారు, నిశ్చితార్థం ఆగిపోతే జ్యోత్స్న బతుకు ఏమైపోతుంది, అలా జరిగితే మా నాన్న మా అన్నయ్య ఏమైపోతారు, ఇప్పటికి ఓసారి నిశ్చితార్థం ఆగిపోయింది, ఇన్ని గొడవలు జరిగాయి, ఇప్పుడు మళ్ళీ నిశ్చితార్థం ఆగిపోతే మా నాన్న గుండె ఆగిపోతుందిరా, అయినా మీరు నాకు తెలియకుండా ఏదో చేస్తున్నారు, మీరు చేసే దానిలో మంచి ఉంటుంది, కానీ ఈ పెళ్లి విషయంలో మాత్రం నేను మిమ్మల్ని నమ్మలేనురా, ఎందుకంటే రేపు జరగబోయే నష్టానికి నా కొడుకు కోడలు దోషులుగా మిగలడం నాకు ఇష్టం లేదురా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అనసూయని, అక్క నన్ను పుట్టింటికి తీసుకెళ్ళు, నేను మా వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి ఈ పెళ్లి ఆగిపోయేలా చేస్తానక్క అంటుంది. ఇక కార్తీక్, పోయినసారి కూడా ఇలాగే చేశావు, మీ నాన్న నీ మాట విన్నాడా? లేదు కదా, నువ్వేం చేసినా కూడా అది జరగదమ్మా. ఎందుకంటే ఆ గౌతమ్ గాడితో తాళి కట్టించుకుని బలైపోవడానికి ఆ పారిజాత మనవరాలు డింగర్ది కాదమ్మా అని చెప్తాడు. ఇక కాంచన, అదేంట్రా పారిజాత మనవరాలు అంటున్నావు, జ్యోత్స్న మా అన్నయ్య కూతురు అంటుంది. ఎందుకంటే తనకి నిజం తెలియదు కాబట్టి. ఇక కార్తీక్, పారిజాత మనవరాలు అంటే మావయ్య కూతురు కదమ్మా అంటూ కవర్ చేశాడు. ఇక కాంచన, పారిజాత మనవరాలు అంటే మావయ్య కూతురు కాదురా, మీ మావయ్య కూతురు అంటేనే పారిజాతం మనవరాలు, అయినా దానికి దీనికి చాలా తేడా ఉందిరా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, నువ్వు చెప్పింది నిజమేనమ్మా, దీప మామయ్య కూతురు, ఈ నిజం తొందరలోనే బయటపడుతుంది అని తన మనసులో అనుకుంటాడు కార్తీక్. తర్వాత కాంచన పుట్టింటికి ఎలాగైనా వెళ్తాను అంటుంది. ఇక దీప వద్దత్తయ్యా అని చెప్తుంది. అప్పుడు కాంచన, ఎందుకొద్దు, తప్పులు వాళ్ళు చేస్తే తిట్లు మీరు తింటారా? అయినా గౌతమ్ విధవ, వాడి వల్ల నా పుట్టిల్లు బాధపడకూడదు. నా పుట్టింటి వాళ్ళు నా మాట వింటారో లేదో నాకు అనవసరం, కానీ చెప్పడం నా బాధ్యత. చెప్పకపోతే నేను దోషిగా మిగిలిపోతాను. మా అన్నయ్య కంట్లో నీళ్లు తిరిగినా, మా నాన్న కంట్లో నీళ్లు తిరిగినా, ముఖ్యంగా నీకు ఏదైనా అయినా బాధపడేది నేనేరా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది కాంచన. ఏదేమైనా కార్తీక్ ప్లాన్ చాలా బాగుంది. ఎందుకంటే దాసుని రప్పించి చాలా మంచి పని చేశాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.